game changer ఈ సినిమా గురించి ఫ్లాపు, యావరేజ్, హిట్ లేదు, సూపర్ హిట్ లేదు, బ్లాక్ బస్టర్ హిట్ కూడా లేదు. సినిమా బాగలేదు, అది ఏం డైరెక్షను, అది ఏం కథ, అసలు నిజంగా రామ్ చరణ్ ఒక హీరో అయినా డైరెక్టర్ శంకర్ ఆ సినిమాని తీసిన విధానం అసలు నచ్చలేదు. ఏం సినిమా అండి బాబు, ఆ సినిమా మేము చూడటానికి వెళ్ళి కనీసం ఐదు వందల రూపాయలు బొక్క. హాయ్ ఫ్రెండ్స్, game changer ఈ సినిమా గురించి సహజంగా సినిమా రిలీజ్ అయినప్పుడు ఒక పక్క డైరెక్టర్కి, మరో పక్క హీరోకి, ముఖ్యంగా నిర్మాతకి మన ముందు వాళ్ళు మంచిగా ఉంటారులే కానీ కానీ లోలోన మాత్రం మస్తు భయం ఉంటుందండి. ఎందుకంటే ఒక సినిమా రిలీజ్ అయినప్పుడు బాధ్యత మొత్తం కూడా ఒక డైరెక్టర్కి ఉంటుంది. ఎందుకంటే ఆ కథ విన్న తర్వాత ఆ కథని కోట్లాది జనాలకు నచ్చే విధంగా తీసే బాధ్యత మొత్తం కూడా డైరెక్టర్కే ఉంటుంది. ఆ సినిమా ఒకవేళ బాగా లేకపోతే, యావరేజ్ అయినా ఫ్లాప్ అయినా జరిగితే నిర్మాత తన యావదాస్తిని కూడా ఆ సినిమాకి పెట్టాల్సి వచ్చింది. ఆ నిర్మాత కాబట్టి ఆ నిర్మాత జీవితం మొత్తం కూడా ఆ డైరెక్టర్ పైనే ఉంటుందండి. తర్వాత హీరో, చిన్న హీరోల కానుంచి పెద్ద హీరోల దాకా కూడా మనం చాలా మందిని చూసాం. ఎందుకంటే ఒకప్పుడు ఒక ఎలుగెలిగిన హీరోలు కూడా వెంట వెంటనే అతని సినిమాలు ఫ్లాప్ అయినప్పుడు ఎంత పెద్ద హీరో అయినా సరే అతను మనుగడ కూడా క్రమం క్రమంగా తగ్గిపోయే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటానంటే చిరంజీవి లాంటి పెద్ద అగ్ర హీరో కూడా ఒకానొక టైంలో నాకు తెలిసినంత వరకు ఒక పది సంవత్సరాల పాటు అతని సినిమాలు ఫ్లాప్ అయిపోయింది. ఫ్లాపు, యావరేజ్, హిట్ లేదు, సూపర్ హిట్ లేదు, బ్లాక్ బస్టర్ హిట్ కూడా లేదు. చిరంజీవి సినిమాలు ఫ్లాప్ అయిపోయేటప్పుడు అతని సినిమాలు హిట్ కావాలని చెప్పి ఎన్నో మంచి కథలనేది ఎన్నుకున్నాడు. అయినా సరే అతని సినిమాలు ఫ్లాప్ అవుతూ ఉండేవి. కానీ అతనుకున్న సీనియారిటీ బట్టి అతని ఫ్యాన్స్ మళ్ళీ నేను ఏ విధంగా సినిమా తీస్తే బాగుంటుంది అన్న ఉద్దేశంతోనే అప్పట్లో నాకు తెలిసినంత వరకు హిట్లర్ సినిమా తీసిందండి. హిట్లర్ సినిమాతోని మళ్ళీ హిట్ కొట్టి మళ్ళీ అతను ఇండస్ట్రీలో నిలబడిందండి. చిరంజీవి లాంటి వాడికి కూడా ఇటువంటి కష్టాలనే తప్పు. కానీ ఇవన్నీ మీకు నేను ఎందుకు చెప్తున్నానంటే game changer ఈ సినిమా రిలీజ్ అయిన కానుంచి ఇప్పటిదాకా కూడా ఆ సినిమా గురించి చాలామంది నిజంగా అసలు చెప్పాలంటే ఆ సినిమా గురించి ఎన్ని వీడియోలు వచ్చినాయండి. సినిమా బాగలేదు, అది ఏం డైరెక్షను, అది ఏం కథ, అసలు నిజంగా రామ్ చరణ్ ఒక హీరో అయినా నిర్మాత రామ్ చరణ్ పెట్టుకోబట్టే ఆ సినిమా ఫ్లాప్ అయిపోయింది, దిల్ రాజు మొత్తం కూడా సర్వనాశనం అయిపోయింది, ఆ కథలో బలమే లేదు, డైరెక్టర్ శంకర్ ఆ సినిమాని తీసిన విధానం అసలు నచ్చలేదు. ఏం సినిమా అండి బాబు, ఆ సినిమా మేము చూడటానికి వెళ్ళి కనీసం ఐదు వందల రూపాయలు బొక్క. ఈ విధంగా చెప్పి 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 కొంతమంది ఆ సినిమాని మొత్తం కూడా డౌన్ చేద్దామని చెప్పి చూశారండి.
ముఖ్యంగా ఈ సినిమా గురించి చెప్పే ముందు మీకు ఒకటి చెప్పాలనుకుంటున్నాను. ఒక్క సినిమా తీయాలంటే ఈ రోజులలో అగ్ర హీరో ఒక సినిమా తీయాలంటే వందల కోట్ల రూపాయల బడ్జెట్ పెట్టుకొని ఆ సినిమా తీస్తుండు. వందల కోట్ల రూపాయల బడ్జెట్ పెట్టుకొని నిర్మాత కష్టపడి దగ్గర దగ్గర ఒక మూడు నాలుగు సంవత్సరాల పాటు ఆ సినిమాకి పెట్టుబడి పెట్టి కొన్ని వేల మంది కార్మికులు ఆ సినిమాకి పనిచేసిన వాళ్ళు ఉన్నారు. దగ్గర దగ్గర మూడు సంవత్సరాల పాటు కష్టపడిన డైరెక్టర్ శంకర్ గారికి కూడా ఇలువ లేకుండా పోయింది. దగ్గర దగ్గర మూడు సంవత్సరాల పాటు ఒక నిర్మాత, ఒక డైరెక్టర్, ఒక హీరో వాళ్ళంత కష్టపడి ఆ సినిమాను రూపొందించి కొన్ని వేల మంది కార్మికులు ఆ సినిమాకు పనిచేసి అంత కష్టపడి సినిమా థియేటర్లోకి వస్తే కొంతమంది నీచ నికృష్టపు ఎదవలు ఈ రోజున ఏం చేస్తున్నారంటే ఆ సినిమా బాగలేదని చెప్పి, ఆ సినిమా బాగలేదని కొంతమంది, ఆ సినిమా చెత్తని కొంతమంది, ఆ సినిమా అటర్ ఫ్లాప్ అయిందని కొంతమంది, ఆ సినిమా చూడటం వల్ల తలనొప్పి వచ్చిందని చెప్పి కొంతమంది, ఈ విధంగా యాంటీ ఫ్యాన్స్, ఈ యాంటీ ఫ్యాన్స్ ఏం చేస్తున్నారంటే ఆ సినిమాను మొత్తం కూడా ఎవ్వరూ చూడకుండా చేస్తున్నారండి. ఇది రామ్ చరణ్ సినిమాకే కాదు, నేను చెప్పేది ఏంటంటే ఈ కష్టాలు రామ్ చరణ్కే కాదు, అల్లు అర్జున్కైనా, చిరంజీవికైనా, మహేష్ బాబుకైనా, ప్రభాస్కైనా, వెంకటేష్కైనా, బాలకృష్ణకైనా, చిరంజీవికైనా, పవన్ కళ్యాణ్కైనా, ఏ హీరో సినిమా రిలీజ్ అయినా కానీ యాంటీ ఫ్యాన్స్ ఏం చేస్తున్నారంటే ఆ సినిమాను మొత్తం కూడా డౌన్ చేసి ఆ సినిమాని ఎవరు చూడకుండా ఆ సినిమాకి నెగిటివ్ రివ్యూస్ ఇవ్వటం. ఈడు ఇంట్లో ఉండి ఆ సినిమా బాగలేదని చెప్పేసి ఆ సినిమా చూసినోళ్ళు చెప్పటమే, ఆ సినిమాని చూడనోళ్ళు చెప్పటమే. అంటే నేను కేవలం ఈ సినిమా గురించే కాదు, ఈ సోషల్ మీడియా పుణ్యాన మంచి మంచి సినిమాలు కూడా ఫ్లాప్ అయిపోయిందని చెప్పేసి ఈ విధమైన దరిద్రమైన బ్లాక్ బస్టర్ హిట్ అయిన సినిమాను కూడా ఏ అగ్ర హీరో సినిమా అయినా సరే ఈ విధంగా చెప్పటం వల్ల అసలు నాకు తెలియకడుగుతాను, మీరు ఎంతమంది నన్ను ఆఫ్ చేస్తారు? ఈ విధంగా చెప్పటం వల్ల మీరు ఆఫ్ చేస్తే ఒక వంద మందిని ఆఫ్ చేయొచ్చు, కానీ వేల మందిని ఎవడు కూడా ఆఫ్ చేయటం ఎవడి వల్ల కాదు. అసలు ఆ నిర్మాత అన్ని వందల కోట్ల రూపాయలు పెట్టుకొని ఆ సినిమా తీస్తూ ఉంటే ఒక్క మాటతోని మీరు ఆ సినిమా చూసి లేకపోతే చూడకపోయినా సరే ఆ సినిమా బాగలేదని చెప్పి మీకు అసలు ఏమొస్తుంది, ఏం తృప్తి అనిపిస్తుంది? అరే మన జేబుల నుంచి ఒక వెయ్యి రూపాయలు ఎప్పుడైనా పోయినట్లయితే మనం ఎంత బాధపడతాం? ఒకసారి ఆలోచించండి. మన సొంత డబ్బులు ఏమైనా పోయినట్లయితే అసలు మనం అన్నం కూడా తినలేము. ఒక నిర్మాత అన్ని వందల కోట్ల రూపాయలు పెట్టి ఆ సినిమా తీస్తుందంటే అతను కూడా కొద్ది గొప్ప లాభం రావాలనే కదా. ఎవరైనా ఒక సినిమా తీయాలంటే దగ్గర దగ్గర నాలుగు వందల కోట్ల రూపాయలు బడ్జెట్ పెట్టి ఆ సినిమాను భారీ ఎత్తున తీస్తూ ఉంటే ఈ రోజున ఈ విధంగా సినిమా బాగలేదని ఒకడు, ఆ సినిమా చూస్తే తలనొప్పి వస్తుందని ఒకడు, సినిమా ఫ్లాప్ అయిపోయిందని ఒకడు, డైరెక్టర్కి అసలు ఈ సినిమా తీయటం చేత కావట్లేదని ఒకడు, నిజంగా రామ్ చరణ్ నిజంగా అసలు అతనికి యాక్టింగ్ చేయటమే రాదని ఒకడు. కేవలం ఇది మన తెలుగుల పరువు అనేది మనమే తీసుకుంటున్నాం. ఎందుకంటే మన తెలుగు హీరోల టాలెంట్ అనేది అంత గొప్పగా చూపిస్తున్నారు.
మంచి మంచి సినిమాలు తీసి మన తెలుగులో కూడా మంచి మంచి డైరెక్టర్లు ఉన్నారు. రాజమౌళి ఎసంటి డైరెక్టర్ అండి, అతను ఎసంటి సినిమాలు తీస్తాడు. రేపు పొద్దుటీలు మహేష్ బాబు గారితో రాజమౌళి సినిమా తీస్తున్నారు. ఆ సినిమా తీసినా కానీ సినిమా బాగలేదు, చండాలంగా ఉంది. ఈ సినిమా కనీసం సీరియల్ కూడా పోటీ పడలేదు, అట్టర్ ఫ్లాపు. ఇది ఏ ఒక్క హీరోతో పోదు. ప్రతి ఒక్క తెలుగు అగ్ర హీరోలకు అతను వాళ్ళ తీసే సినిమాలకు ఈ విధంగా మాట్లాడి మన విలువ అనేది మనమే తీసుకుంటున్నాం. మన సినిమాలు చూస్తూ ఉంటే కోలీవుడ్ కానీ బాలీవుడ్ కానీ అదిరిపోతున్నారండి. మనకొచ్చే కలెక్షన్లు చూస్తూ ఉంటే వాళ్ళు నోరేళ్ళ పెడుతున్నారు. రాజమౌళి తీసిన బాహుబలి టూ, బాహుబలి, ప్రభాస్ గారు హీరోగా చేసిన సలార్, రామ్ చరణ్ జూనియర్ ఎన్టీఆర్ గారు చేసిన త్రిబుల్ ఆర్, నిన్నగాక మొన్న వచ్చిన అల్లు అర్జున్ గారి సినిమా పుష్ప, పుష్ప టూ, ఇన్ని వందల కోట్ల రూపాయల కలెక్షన్ చేస్తూ ఉంటే వాడు ఒక వంద నూట యాభై రూపాయలు కొని టిక్కెట్ కొనేసి బయటకు వచ్చి సినిమా చెత్త, బాగలేదు, సర్వనాశనం అయిపోయింది, ఆ డైరెక్టర్ సినిమా తీయటం చేత కాలేదు, రామ్ చరణ్ కూడా ఒక హీరో అయినా. అరే ఈ విధంగా మాట్లాడే ప్రతి ఒక్కరికి చెప్తున్నా నేను, అనుకోకుండా మీ జేబుల నుంచి ఎప్పుడైనా డబ్బులు పోయినట్లయితే మీకు ఎంత బాధ అనిపిస్తుంది? వందల కోట్ల రూపాయల నిర్మాత పెట్టి యావదాస్తిని కూడా సినిమా రూపంలో మనకు అందిస్తే ఈ రోజున ఆ సినిమాను సర్వనాశనం చేద్దామని చెప్పి చూస్తున్నారు. ఒక రామ్ చరణ్ సినిమాయే కాదు, నిన్నగాక మొన్న వచ్చిన పుష్ప టూ కూడా అంతే. మీరు ఆఫ్ చేస్తే ఎంతమందిని ఆఫ్ చేస్తారు సినిమా చూడకుండా? వంద మందే, రెండు వందల మందే, ఐదు వందల మందే? సినిమా బాగున్నట్లయితే ఎవ్వడు కూడా ఆఫ్ చేసినా కానీ జనాలు ఆగరు. ప్రేక్షకుడు ఆగేవాడు కాదు, ఏ ప్రేక్షకుడు కూడా ఆగడు. ఈ మధ్యలో చూసారా, ఒక కొత్త న్యూస్ వచ్చింది, గేమ్ చేంజర్ హెచ్డి సినిమా కూడా ప్రింటింగ్ బయటకు వచ్చిందట. ఒక నలభై ఐదు మంది ఆ సినిమాని ఆ సినిమా టీం వాళ్ళు బ్లాక్మెయిల్ చేస్తున్నారట. మాకు ఇంత డబ్బులు ఇస్తారా, ఈ సినిమా అనేది బయటకు వదలం, లేకపోతే మాత్రం సినిమా అనేది బయటకు వదిలేస్తాం. ఇన్ని కోట్ల రూపాయలు పెట్టి లాస్ వస్తుందేమో అని చెప్పేసి క్షణక్షణం భయం భయంగా ఆ నిర్మాతలు ఉంటే ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టలేనసంటు వాడు వాడి చేతికి ఆ సినిమా వచ్చిన తర్వాత ఆ సినిమా టీములను బెదిరించడం, బ్లాక్మెయిల్ చేయటం. ఏమండి, ఒక సినిమా కోసం దగ్గర దగ్గర మూడు సంవత్సరాల పైచిలుకు అన్ని రోజుల పాటు ఏమండి ఒక సినిమా కోసం కొన్ని వేల మంది కార్మికులు ఆ సినిమా కోసం పనిచేసే వాళ్ళు ఉంటారు. అసిస్టెంట్ డైరెక్టర్ నుంచి సెట్టింగ్లు వేసే వాళ్ళ కానుంచి, మేకప్ మ్యాన్ల కానుంచి, సినిమా పాటకు డాన్స్ చేసే డాన్సర్ల కానుంచి ఇలా చెప్పుకోవాలంటే కొన్ని వేల మంది ఆ సినిమాలకు పనిచేసి వాళ్ళ వాళ్ళ కుటుంబాలను చూసుకుంటున్నారంటే ఈ రోజున ఒక సినిమా అనేది అంతమందిని బతికిస్తుంది. రేపు పొద్దుటీలు మళ్ళీ అదే నిర్మాత అన్ని వందల కోట్ల రూపాయలు పెట్టి మళ్ళీ ఇంకో సినిమా తీయాలంటే భయపడతాడా? భయపడ్డా? గ్యారంటీకి భయపడతాడు. ఎందుకంటే సినిమాలో బలం ఉన్నా సరే, సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయినా సరే, ఆ సినిమా చూసొచ్చి వాడొక వంద నూట యాభై రూపాయలు ఖర్చు పెట్టుకున్న ఆ సినిమా చూసొచ్చి సినిమా బాగలేదని చెప్పుతా ఉంటే కనీసం ఆ నోటికి అన్నం తింటున్నారా ఇంకేం తింటున్నారా అర్థం కావట్లే. సినిమా బాగాలేకపోతే మరొకసారి చూడకండి. సినిమా బాగలేకపోతే మీ మనసులో పెట్టుకోండి, అది ఫ్లాప్ అయిందా, యావరేజ్గా ఉందా, హిట్ అయిందా, సూపర్ హిట్ అయిందా, బ్లాక్ బస్టర్ హిట్ అయిందా అని ప్రజలు చెప్తారు, ప్రేక్షకుడు చెప్తాడు. అంతేగాని ఎవడికి వాడే సోషల్ మీడియాలోకి వచ్చేసేసి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడి పబ్లిక్ టాక్ ఇచ్చి అన్ని వేల మంది కష్టాలను కూడా ఈ రోజున మనం ఇలువీయలేకపోతున్నాం. అన్ని సంవత్సరాల పాటు అన్ని వేల మంది పడే కష్టాన్ని కూడా కష్టం కూడా మనం ఎరగకుండా సినిమా ఫ్లాపో హిట్టో అనేది తెలియకుండా నోటుకొచ్చిన మాటనే సినిమాను మొత్తం డౌన్ చేద్దామని చెప్పి ప్రయత్నించే వాళ్ళు ఒకవేళ ఆ సినిమా వీళ్ళు చెప్పటం వల్ల ఎవడు చూడలేదనుకోండి, ఎవడు చూడకపోతే ఎవరికి లాభం అండి? మీరు ఆ సినిమా చూసి వచ్చారు, బయటకు వచ్చారు, సినిమా బాగలేదని చెప్పారు, మీ వల్ల కొంతమంది చూడలేదు, నిర్మాతకు లాస్ వచ్చింది. ఎవరికి లాస్ అండి? రామ్ చరణ్కి ఏమైనా లాసా, లేదా డైరెక్టర్కి ఏమైనా లాసా, లేదా నిర్మాతకి ఏమైనా లాసా? నిర్మాతకు లాస్ వస్తుంది, అయినా ఉడిచి వదిలిపెడతాడా? వదిలిపెట్టడు. మళ్ళీ సంపాదించుకోవాలి, లాస్ అనేది నేను రికవర్ చేసుకోవాలని చెప్పి ఇంకో సినిమా తీస్తాడు. ఒకవేళ ఆర్థికంగా నిర్మాత కానీ చితికిపోతే మళ్ళీ సినిమాలు తీయలేనంత పరిస్థితికి వస్తే మరి ఇన్ని వేల మంది కూడా కార్మికులు మళ్ళీ ఇంకో సినిమా తీయడానికి అవకాశం ఈ నిర్మాతగా లేనప్పుడు వాళ్ళకందరికీ పనులు ఉండవు కదా. ఈ నిర్మాత ఇంకో సినిమా తీయలేని పరిస్థితికి వచ్చినప్పుడు ఇన్ని వేల మంది కార్మికులు మొత్తం కూడా వాళ్ళ కడుపు కొట్టినట్టు అయిద్దా లేదా? అర్థం చేసుకోండి దయచేసి. ఎందుకంటున్నానంటే సినిమా మంచిగుంటే మీరు చెప్పొద్దు, సినిమా మంచిగా లేకపోయినా కానీ మీరు చెప్పాల్సిన అవసరం లేదు. సినిమా చూసొచ్చారా, వెళ్ళిపోయారా, అంతవరకే. ఒకవేళ సినిమా కానీ మంచిగా లేకపోతే ఎవడు చూడ్డు. ఒకవేళ సినిమా కానీ మంచిగా ఉన్నట్లయితే ఆటోమేటిక్గా అందరికి అర్థమైపోయింది. సినిమాని ఒకసారి కాదు, సినిమా కానీ చూసిన వాడికి నచ్చిందంటే వాడు ఎవరు ఆగమన్నా ఆగరు. కాబట్టి దయచేసి ఇక నుంచి ఏ సినిమాకైనా సరే మీరు చూసి ఇంటికి వెళ్ళిపోండి. ఆ సినిమా గురించి న్యాయ నిర్ణేతలు ఎవరంటే ప్రేక్షకులే.